హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం పేపర్ త్రీలో ఫస్ట్ క్వశ్చన్ ఒకటి చూద్దాము. ఇందులో మనకి ఫస్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడంటే, according to Rangarajan Committee two thousand fourteen the poverty line is defined as per capita expenditure. తలసరి ఆదాయ వ్యయాల ఆధారంగా మనకి పావర్టీ అనేటువంటిది ఏ లైన్ దగ్గర ఉంటుంది అని చెప్పాడు. తలసరి ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో యాభై రెండు రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో అరవై ఏడు రూపాయలు. ఆప్షన్ టూ గ్రామీణ ప్రాంతాల్లో నలభై రెండు రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో యాభై ఏడు రూపాయలు. ఆప్షన్ త్రీ పట్టణ ప్రాంతాల్లో ముప్పై రెండు రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై రెండు రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో నలభై ఏడు రూపాయలు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై రెండు రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో ముప్పై ఏడు రూపాయలు. సో మనకి పర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత ఉంది రెండు వేల పద్నాలుగు ప్రకారం? గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై రెండు రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో నలభై ఏడు రూపాయలు. ఖచ్చితంగా పావర్టీ ఖచ్చితంగా పావర్టీ మీద ఒక ఐదు ఆరు క్వశ్చన్లు వస్తాయి. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ మీద కూడా ఒక ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ ఖచ్చితంగా వస్తాయి. సో thank you. ఇలా ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చూడండి. Thank you.